హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు తీయోరగాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. తీయోరగాయ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంచిగా పెరుగన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళైతే మా కోసం ఒక 2 కిలోల వరకు పంపించారు. ఈ తీయోరగాయకి కొంచెం ఇసుక అనేది ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ రోజులైతే ఈ తీయోరగాయని ఎండబెడుతూ ఉంటారు కదా. బయట ఎక్కువ రోజులు ఎండబెట్టడం వల్ల బయట ఉండే ఇసుక అంతా కూడా ఈ తీయోరగాయ పైన అయితే ఎక్కువగా పడుతూ ఉంటుంది. అందుకే మనం కొనుక్కున్న తర్వాత నీట్గా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. మేమైతే 1కి 10 సార్లు అయితే ఈ తీయోరగాయని నీట్గా క్లీన్ చేసేసుకున్నామండి, ఇసుక ఏమీ లేకుండా. ఒక విషయం ఏంటి అంటే ఈ తీయోరగాయని అలానే ఉంచేసామే అనుకోండి, చిన్న చిన్న తెల్ల పురుగులు అయితే పట్టేస్తూ ఉంటాయి. ఒక్క పురుగు పట్టిందంటే చాలు మొత్తం పురుగులు అయితే ఎక్కువగా పట్టేస్తూ ఉంటాయి. ఇక నేను మా చెల్లి అయితే ఈ తీయోరగాయ మొత్తాన్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాము. దగ్గర దగ్గర మాకు ఒక గంట పైనే పట్టింది ఈ తీయోరగాయని క్లీన్ చేయడానికి. ఒక్కొక్కటి క్లీన్ చేస్తే టైం ఎక్కువగా పడుతుందని చెప్పేసి గుప్పెడితో ఇలా తీసేసుకొని నీట్గా క్లీన్ చేసేసాము. ఈ తీయోరగాయ అనేది సంవత్సరానికి ఒకసారి దొరుకుతుందండి. సంవత్సరానికి ఒకసారి దొరికేవి ఏవైనా సరే ఖచ్చితంగా తినాలంటారు కదా. తీయోరగాయ అయితే మా నాన్న వాళ్ళ ఊర్లోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటదండి. చవకగా కూడా అమ్ముతూ ఉంటారు అక్కడ. ఎందుకంటే మా నాన్న వాళ్ళ ఊరు అనేది కొండ ప్రాంతంకి దగ్గరగా ఉంటుందండి. అక్కడ కాయగూరలు, ఆకుకూరలు, పళ్ళు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, దుంపలతో సహా. అందుకే ప్రతి ఒక్కటి కూడా అక్కడ చాలా చవకగా అమ్ముతూ ఉంటారు. మామిడి పళ్ళ సీజన్ వస్తే చాలండి ఎక్కడికక్కడే దొరుకుతూ ఉంటాయి. రోడ్డు మీద బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికక్కడే మామిడి పళ్ళు, జాంకాయలు, సపోటా పళ్ళు, పళ్ళు ఎక్కువగా అయితే రాంబలక పళ్ళు, అలానే పనస పళ్ళు అయితే దొరుకుతూ ఉంటాయండి. నాకైతే పనస పళ్ళు తిని తిని విరక్తి అయితే వచ్చిందండి. ఎందుకంటే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడే మా నాన్న అయితే తెస్తూ ఉంటారు, ఇంకా తింటూ ఉంటాం కాబట్టి. ఇంకా హైదరాబాద్ లో కూడా అమ్ముతూ ఉంటున్నారు, కాకపోతే టూ మచ్ కాస్ట్ అండి. ఇంకా ఎక్కడైతే మేము తీయోరగాయ మొత్తాన్ని కూడా ఇసుక లేకుండా నీట్గా కడిగేసాము. మళ్ళీ ఇంకొకసారి తీయోరగాయ మొత్తాన్ని కూడా ఒక వాటర్లో వేసి మరొకసారి అయితే కడిగేసి మొత్తం పిండి ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకున్నాము. మామిడి ముక్కలు కడుగుతున్నప్పుడు ఫుల్గా ఎండెక్కిందండి. ఎండెక్కిందని చెప్పి మేము మామిడి ముక్కలు అయితే కడిగాము. ఎండబెట్టిన ఒక అరగంటకైతే ఫుల్గా వర్షం అయితే పడిపోయింది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి. ఇంకా మేడపై నుంచి తీసుకొని వచ్చి ఫ్యాన్ కింద అయితే ఎండబెట్టేసుకున్నాము ఇంట్లోని. తర్వాత రోజు ఆ మరుసటి రోజు కంప్లీట్గా 4 రోజుల వరకు వర్షాలు ఏమీ పడలేదు. చక్కగా ఈ తీయొరగాయ ముక్కలన్నీ కూడా ఎండిపోయాయి. 4 రోజుల తర్వాత మామిడి ముక్కలన్నీ కూడా ఎండిపోయిన తర్వాత ఇలా అయితే తయారయ్యాయి. ఇప్పుడు వీటిని చక్కగా చిన్న ముక్కలుగా అయితే చేసేసుకోవాలి. ఇలా ఉంచేసి పాకం పెట్టుకున్న బాగానే ఉంటాయి. కాకపోతే ఇలా చిన్న చిన్నగా ముక్కలు చేసుకుంటే ఆ పాకానికి బాగా పడతాయి, తినేటప్పుడు కొంచెం టేస్టీగా అనిపిస్తాయి. మేమైతే ఇక్కడ ఈ మామిడి ముక్కలన్నింటినీ కూడా చిన్న చిన్న ఈనుల్లా అయితే చేసి మొత్తాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఎలా పాకం పెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను.
కోసం ముందుగా మేము ఇక్కడ తపేలాలో బెల్లాన్ని అయితే మరగబెట్టేసుకుంటున్నాము. బెల్లం మరిగేలోగా వెల్లుల్లిపాయలు అయితే దంచుకొని పక్కన పెట్టుకున్నాను. అలానే వేయించుకున్న ధనియాలను కూడా మంచిగా ఈ రోట్లో వేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. అలానే ధనియాలతో పాటు జీలకర్ర కూడా దంచేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నామండి. తీయొరగాయకి టేస్ట్ అనేది బెల్లము అలానే ఇప్పుడు నేను దంచుతున్నాను కదా ఇవేనండి. ఇదిగోండి ఇక్కడ అయితే బెల్లం మంచిగా కరిగిపోయింది. ఇంకొక ఉండ అయితే ఉంది, ఇది కూడా కరిగిపోయిన తర్వాత మంచిగా ముద్రపాకం అయితే రావాలి. ముద్రపాకం వస్తే ఈ తీయొరగాయకి అనేది బాగా పడుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కడైతే పాకం అయితే రావడానికి రెడీగా ఉందన్నమాట. కొంచెం లేతగా ఉందండి, ఇంకొంచెం ముదురుగా వస్తే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఈ పాకంలో కారము అలానే మేము పొడి చేసుకున్న జీలకర్ర, ధనియాలు, అలానే కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు, సాల్ట్, నువ్వులు కూడా వేసేసుకున్నామండి. నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా కలిపేసుకోవాలి. పాకం అయితే వచ్చిందండి. మెయిన్గా ఈ పాకం కలిపేటప్పుడు ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలన్నింటినీ కూడా ఈ పాకంలో వేసుకుంటే మనకి రెడీ అయితే అయిపోతుంది తీయోరగాయ అనేది. తీయోరగాయ ముక్కలు పెరుగన్నంతో తింటే చాలా బాగుంటాయి. నేనైతే ఉట్టిగానే కూరగిన్నెలో అయితే వేసుకొని అటు ఇటు నడుచుకుంటూ తినేస్తూ ఉంటాను, అంత ఇష్టం నాకు ఈ తీయోరగాయ ముక్కలంటే. ఇంకా తపేలాలో కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పేసి పల్లెంలో అయితే వేసి కలిపేసుకుంటున్నాము. మొత్తం కలిపిన తర్వాత ఇలా అయితే ఉందండి. మీరు ఎప్పుడైనా ఈ తీయోరగాయని తిన్నారా లేదో కామెంట్ చేయండి. మేమైతే ఇక్కడ ఒక 2 కిలోల వరకు చేసాం కాబట్టి మా అమ్మమ్మ వాళ్ళకి ఒక అర కేజీ, మా ఆయనకైతే ఒక అర కేజీ పక్కకైతే తీసేసాము. మిగిలింది మేము కొంచెం ఉంచుకొని మిగతాది మా చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పంచిపెట్టాము.
తీయోరగాయ వీడియో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.